నమస్కారం. ఈ వీడియోలో మనము పూర్వాషాఢ నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే పూర్వాషాఢ నక్షత్రం వారికి సంభవించే లేదా వచ్చే అవకాశం ఉన్న అనారోగ్యాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఆ నక్షత్రంలో ఏర్పడే అనారోగ్యాలు కూడా మనము తీసుకోవచ్చు. పైత్య సంబంధమైన వ్యాధులు, మూత్రాశయ మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు, ఇక్కడికి వచ్చేటప్పటికి తొడలు ధనస్సుకి సంబంధించింది సూచిస్తుంది కాబట్టి అవి, గుండె జబ్బులు, రక్త ప్రసరణలో ఇబ్బందులు, వీరికి కూడా సుఖ వ్యాధులు అనేవి మనం ఇక్కడ తీసుకోవచ్చు. కీళ్ల వ్యాధులు అనేవి కూడా ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే పూర్వాషాఢ మళ్ళీ శుక్రుడి నక్షత్రం కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళకి నడిచే దశ మహర్దశలు ఇవి కూడా చూసుకొని మనం ముందుకు వెళ్ళినట్టయితే వారికి షష్ఠ అష్టమ వ్యయాధిపతులు వీరు ఎక్కడ ఉన్నారు, లేదా అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి, వేటి మహర్దశ నడుస్తోంది, వీటిని అనుసంధానం చేసుకుని పరిహారం చేసుకున్నట్టయితే కొంత బాగుంటుంది. అలాగే వైద్యపరమైన ట్రీట్మెంట్ తీసుకుంటూనే జ్యోతిష్యపరమైన పరిహారాలు చేసుకుంటే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.